రైట్. అయితే టీడీపీ తరఫు నుండి సానా సతీష్ బాబు గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది, జ్యోతుల నవీన్ గారి పేరు కూడా వినిపిస్తుంది. అయితే కాకినాడ ప్రజలు మిమ్మల్నే ఎంపీగా ఎందుకు చేయాలి అని అడిగితే?
అంటే గత 15 ఏళ్ళ నుంచి నా గురించి చాలా తెలుసుకుంటా ఉన్నారు. ఎందుకంటే నేను మొట్టమొదటి ఎలక్షన్కి వచ్చినప్పుడు ఈ ఎలక్షన్ అవగానే మళ్ళీ వెళ్ళిపోతారు అన్నారు.
కన్సిస్టెన్సీని బేస్ చేసుకుంటారు.
కన్సిస్టెన్సీని. రెండోది, నేను మొదటి ఎలక్షన్కి పెట్టిన my office ఇవాళ దాకా అది యాక్టివ్గానే ఉంది. సునీల్ నేను అన్నా అక్కడ ఉన్నా లేకపోయినా, అంటే నేను నా పనుల రీత్యా లేకపోతే ఏదైనా రీత్యా నేను హైదరాబాద్లో ఉంటున్నా, అటు ఇటు తిరుగుతున్నా, నా ఆఫీస్ నిత్యం అక్కడ లోకల్ ప్రజలందరికీ అవసరాలు ఉన్న వాళ్ళందరికీ అవైలబుల్గా ఉంది. అండ్ ముఖ్యమైనది మూడోది, ఈ 15 సంవత్సరాల్లో ఏ గెలిచిన ఎంపీ కానీ, ఏ గెలిచిన మంత్రి కానీ, ఏ గెలిచిన ఎమ్మెల్యే కానీ చేయని పనులు నేను కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో చేశానని చాలా ప్రౌడ్గా చెప్పగలుగుతాను.
మీరు ఇలా అంటే మళ్ళీ మీ పార్టీలోనే కొంత విభేదించే పరిస్థితి ఉంటుంది. ఉన్న వాళ్ళందరూ సిట్టింగ్ ఎమ్మెల్యేలు YSRCP నుండి వాళ్ళ
అంటే వాళ్ళకి పరిధి అండి. ఇవాళ నేను మంచి చెడ్డలు అది ఇవాళ నాకు అవకాశం ఉంది. Because నాకు నా సొంత ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్, నాకు బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, లేకపోతే నాకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి, నాకు చేయాలనే తాపత్రయం ఉంది కాబట్టి నేను చురుగ్గా, నాకు తెలిసి కాకినాడ పార్లమెంట్ నుంచి ఇప్పుడు మా సంస్థల్లోనే, మా తమ్ముడి సంస్థల్లోనే 3000 మంది దాకా పనిచేస్తున్నారు. అండ్ రెండోది, నేను జాబ్ మేళా ద్వారా ఒక 3000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాను. కోవిడ్ టైంలో ఎన్నో కార్యక్రమాలు చేశాను. అలాగే దాని ముందు కూడా నేను 120 గ్రామాల్లో కంప్లీట్ 2 సంవత్సరాలు ఫుల్ స్కేల్ డాక్టర్ని, నర్సులను పెట్టి మొబైల్ హెల్త్ క్లినిక్ రన్ చేశాను. అలాగే నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను. అది కాకుండా ఇవాళ ప్రజల్లోకి వెళ్ళేది మన ఆలోచన విధానంతో ఈ ప్రాంతాన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. సో అవతల పోటీ చేసే నవీన్ అయినా సతీష్ అయినా వాళ్ళు నాకు బాగా పరిచయస్తులే. వాళ్ళు అదే రీతిలో నా ఆలోచన ఇప్పుడు, ఎందుకంటే స్పోర్ట్స్ ఆడేది 2 టీముల్లోనూ మన ఫ్రెండ్సే ఉంటాం, కానీ బౌలింగు బ్యాటింగు బాగా నైపుణ్యం చేయగలిగినోడే విన్ అవుతూ ఉంటాడు. అలాగే
మరి ఆ నైపుణ్యం వచ్చిందా మీకు ఇప్పుడు?
రాజకీయాల్లో కూడా మనం ప్రజల్ని గురించి బాగా ఆలోచన చేసి ఉండాలి. ఆ ఆలోచన చేసి నేను ఇంప్లిమెంట్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. అండ్ ఇవన్నీ ఉండి కూడా దీన్ని రూపకల్పన చేసి ప్రజల్లో కూడా నమ్మకాన్ని కూడా మనం పొందాలి. అండ్ ఇవన్నీ కలిపితేనే వాళ్ళు చూపించే ఆదర అభిమానాలు కూడా మనకు వస్తాయి. సో నేను ఇంకా వాళ్ళు కొత్తగా దిగారు కాబట్టి నాకు డెఫినెట్లీ ఇది నాలుగో ఎలక్షన్ ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ రెండోది, నేను చేసిన పనులైతే కానీ లేకపోతే నేను చేయబోయే పనులు కానీ ఆలోచనలు కానీ ఆల్రెడీ, ఎందుకంటే గతంలో లేనిది ఈసారి ఉన్నదంటే సోషల్ మీడియా. సోషల్ మీడియా ద్వారా కూడా అందరికీ రీచ్ అవుతున్నాం. అలాగే మా పార్టీ, ఎందుకంటే భారతదేశంలో ఎవరికీ లేని నెట్వర్క్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రతి ఇంటి ఇంటికి వాలంటీర్ నెట్వర్క్ ద్వారా లాస్ట్ మైల్ కనెక్టివిటీ అన్నది ఓన్లీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఎందుకంటే వెల్ఫేర్ స్కీమ్ని ఎక్కడ లీకేజీ లేకుండా, ఎక్కడ ఇప్పుడు ఎందుకంటే చాలా సిస్టమ్ అంతా కరప్టెడ్గా ఉండేది. ఎందుకంటే ఏ వెల్ఫేర్ స్కీమ్ డెలివరీ చేయాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా, ప్లాట్ ఇవాళ అన్నిటికి తావు లేకుండా జగన్ గారు ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ని డెవలప్ చేయడం జరిగింది. సో ఇవాళ వీళ్ళందరినీ ఉపయోగించుకుని నా పర్సనల్ ఆలోచనల్ని, అలాగే పార్టీ విధి విధానాలని, ముఖ్యంగా ఇవాళ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ బిగ్ అండ ఏంటంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఎప్పుడూ చేయని విధంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 50% ఓటర్స్లో ప్రతి ఇంటికి బెనిఫిట్ వెళ్ళే విధంగా ఎక్కడ లీకేజ్ లేకుండా చేయటం జరిగింది. అండ్ దానికి తోడు 80% మహిళల పేరునే ప్రతి పథకం మహిళలను ఉద్దేశించి మహిళల సెంట్రిక్గా కూడా చేయటం జరిగింది. ఎందుకంటే జగన్ గారు ముందు నుంచి చెప్తూ ఉండేవాళ్ళు, లేడీస్ని ఎంపవర్ చేయాలి, ఒక కుటుంబంలో లేడీస్ని ఎంపవర్ చేస్తే ఆ కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. అలాగే నువ్వు అని ఎప్పుడు ఆయన ఫస్ట్ నుంచి ఈవెన్ చీఫ్ మినిస్టర్ అవ్వకముందు నుంచి కూడా ఆయన చెప్తూ ఉండేవాడు. ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత అదే విధంగా మీకు ప్రతి పథకాన్ని కూడా ఉమెన్ సెంట్రిక్గానే ఆయన డెలివరీ చేయడం జరిగింది. సో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు, ఈ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మహిళల నుంచి పెద్ద శాతంలో పెద్ద ఎత్తున ఉంటాయని కూడా మాకు అర్థమవుతుంది కింద వచ్చే రిపోర్ట్స్ కానీ అక్కడ చూపించే అభిమానం కానీ. సో ఇవన్నీ ప్రధానంగా ఉంటాయి. నాలాంటి వ్యక్తి ద్వారా ఏంటంటే ఆ పార్టీకి ఎక్స్ట్రాగా ఏం బెనిఫిట్ చేయగలను, 7 ఎమ్మెల్యేలకి అదనంగా ఎక్స్ట్రా 5,000 10,000 ఓట్లు నా వంతుగా ఎలా తేగలుగుతాను అన్న ఆలోచనలతో మేము మా మేనిఫెస్టో కానీ మా అదర్ కార్యక్రమం మా ఆఫీస్ చేసే కార్యక్రమాలు కానీ కాంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఎమ్మెల్యేకి అదనంగా యాజ్ అన్ ఎంపీ అభ్యర్థి నేను తేబోయే అడ్వాంటేజ్ ఏంటని చూసుకుని పార్టీని పటిష్టంగా బిల్డ్ చేయడం జరుగుతుంది.
Right, thank you so much for your time అండి.
Thank you.
400 గ్రామాలని దత్తత తీసుకోవాలనుకుంటున్నారు, ఆ ఆలోచన చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు గెలిచి ఎంతో మందిని ఇంకొక మెట్టెక్కిస్తారు అని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఆ విషయంలో ఏమైనా అటు ఇటు అయితే మళ్ళీ క్వశ్చన్ చేయడానికి మేము మళ్ళీ వస్తాం, మీ ముందు కూర్చుంటాం.
లేదులేండి, ఇప్పుడు ఆ 400 గ్రామాలు నేను అది పూర్తి చేయకుండా మళ్ళీ ఓటు అడిగే పరిస్థితి కూడా ఉండదని కూడా మీ ఇంటర్వ్యూ ముఖంగా చెప్పుకుంటున్నాను.
Please subscribe Dot News.